మేషరాశి ఈ రాశి వారికి రోజు కొంత మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది మీరు ఆందోళన పడకుండా శాంతంగా మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి మీకు మంచి విజయ విజయాన్ని ఇస్తాయి లాభం తెచ్చిపెడతాయి పెట్టుబడుల విషయంగా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి తొందరపడవద్దు విద్యార్థులకు కొంత ఈరోజు ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది తొందరపడకుండా ప్రశాంతంగా మీ పనులు మీరు చేయండి ఆర్థికంగా మధ్యమ స్థాయిలో ఉంటుంది కుటుంబ సభ్యుల సహకారము సంపూర్ణంగా ఉంటుంది ఈరోజు కొంత అనవసరంగా ఊహించని వ్యయం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది వారు ఈరోజు ముఖ్యంగా బియ్యంలో ఆవుపిండి దీపం పెట్టి ఎవరికైనా బ్రాహ్మణునికి కానీ అర్చకునికి కానీ దేవాలయం లోపల దానం చేయండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు కుటుంబ సభ్యుల సహకారము మీకు ఉంటుంది చేసే పనుల లోపల కొంత వేగం పెరుగుతూ ఉంటుంది వృషభ రాశివారు ఈరోజు ఉసిరిక దీపాన్ని దానం చేయడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది మిథున రాశి మిథున రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును మీ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థికంగా మీకు కొంత అనుకూలంగా ఉంది రుణపరంగా ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది ఇంటిలోపట శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు కొనసాగుతాయి మీ వివాహాది శుభ కార్యక్రమాలయందు పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు మీరు ముఖ్యంగా ఆవు నెయ్యితో చేసినటువంటి పిండి దీపాన్ని వెలిగించి దానమివ్వండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది